మృగశిర కార్తిని పురస్కరించుకుని ఈ నెల 7వ తేదీన గోదావరిఖనిలో చేప మందు పంపిణీకి సన్నాహాలు జరుగుతున్నాయి. గత 35 సంవత్సరాలుగా మృగశిర కార్తీ రోజున గోదావరిఖని మెయిన్ చౌరస్తా వద్ద చేప మందు ఇస్తున్న విషయం అందరికీ తెలిసిందే. ఈ క్రమంలో ఈ నెల 7వ తేదీన కూడా స్థానిక మెయిన్ చౌరస్తా వద్ద చేప మందు పంపిణీకి సన్నాహాలు చేస్తున్నట్లు ఆయుర్వేద వైద్యులు డాక్టర్ పరశురాములు తెలిపారు. 7వ తేదీన ఉదయం 5:30 నుండి 8వ తేదీ మధ్యాహ్నం 12 గంటల వరకు ఈ కార్యక్రమాన్ని నిర్వహించనున్నట్లు చెప్పారు. చేప మందును స్వీకరించడం వల్ల దగ్గు, దమ్ము, జలుబు, గొంతు నొప్పి, ఆయాసం, ఆస్తమా, శ్వాస సంబంధిత సమస్యలు, గ్యాస్ ట్రబుల్, అల్సర్ సహా సర్వరోగ నివారణకు దోహదపడుతుందని డాక్టర్ పరశురాములు వివరించారు. ఈ అవకాశాన్ని ప్రజలందరూ సద్వినియోగపరచుకోవాలని కోరారు.
మన ఇది మృగశిల కార్తీక మాసం కాబట్టి మృగశిల మందు, చేప మందు గత 3 ఏళ్ళ నుంచి 2 సంవత్సరాల నుంచి వేయలేదు. ఇప్పుడు మన కరోనా కాబట్టి ఈసారి చేప మందే ఒకటి సప్లై చేయడానికి జరుగుతుంది. ఇది సర్వరోగాలకు చేప మందు ఇవ్వడం జరుగుతుంది. ఇది ఓన్లీ గోదావరిఖనిలో గత 40 ఏళ్ళ నుంచి వెళ్ళి మేము ఇక్కడ చేప మందు వేయడానికి వచ్చాము. గత మా దగ్గర దగ్గర ఈ చేప మందు వల్ల సర్వ రోగాలకు అన్నిటికీ ఉపయోగపడుతుంది అని చెప్పేసి మా దేవుని ప్రసాదం లాగానే దీన్ని కూడా మేము ఇవ్వడానికి జరుగుతున్నది. మన వైద్యుల ఆయుర్వేద డాక్టర్ పరశురాములు గారు ఆధ్వర్యంలో ఇది మేము ఇవ్వడం జరుగుతుంది.